Guppedantha manasu serial ఈ వారం ఆగస్టు 31వ తేదీన ఈ సీరియల్ శుభం కార్డు పడబోతుంది. ఆడియన్స్ అందరూ కూడా ఆ బాధలో ఉండగా రిషి ఫ్యాన్స్కి ఒక పండగ లాంటి న్యూస్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. రిషి వస్తారాలను మిస్ అవుతున్నామంటూ సోషల్ మీడియా వేదికగా ఆడియన్స్ అందరూ కూడా మెసేజ్ పెడుతూ ఉన్నారు. కొత్త ప్రారంభానికి ముగింపు తప్పదు అన్నట్లుగా అలా సీరియల్ ముగిసిందో లేదో తన కొత్త సినిమా అనౌన్స్మెంట్ ఇచ్చేశాడు mukesh gowda. ఇక guppedantha manasu serial super hit సీరియల్ని అర్ధాంతరంగా ఎందుకు ముగిస్తున్నారనే ప్రశ్నకి సమాధానం అసలు మ్యాటర్ ఏంటో రివీల్ చేశారు mukesh gowda. తన ఫ్యాన్స్కి రెట్టింపు ఆనందాన్ని ఇస్తూ తన కొత్త సినిమా అప్డేట్ ఇచ్చేశాడు. ఈ సందర్భంగా భావోద్వేగ మెసేజ్ని షేర్ చేస్తూ తన సినిమా టైటిల్ని రివీల్ చేశాడు. చాముండేశ్వరి ఆశీర్వాదంతో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించాము. నా కొత్త సినిమా తీర్థరూప తాండేయ వారిగే తెలుగులో ప్రియమైన నాన్నకు అనే సినిమాతో మీ ముందుకు రాబోతున్నాను. నా మనసంతా భావోద్వేగంతో నిండిపోయింది. ఈ సినిమాతో కొత్త అధ్యయనం ప్రారంభమైంది. ఇందులో మీరంతా భాగమైనందుకు ధన్యవాదములు. జై చాముండేశ్వరి అంటూ తనకి ఎంతో ఇష్టమైన చాముండేశ్వరి ఆశీస్సులతో తన కొత్త సినిమా అప్డేట్ ఇచ్చేశాడు mukesh gowda. బుల్లితెరపై సూపర్ క్రేజ్ రావడంతో వెండితెరపై గీతాశంకరం అనే సినిమాతో డెబ్యూ హీరోగా సినిమా ప్రారంభమయ్యింది. ప్రస్తుతం ఆ సినిమా షూటింగ్ దశలో ఉంది. ఆ మధ్య కొన్నాళ్ల పాటు mukesh gowda guppedantha manasu సీరియల్లో కనిపించకపోవడానికి ఇదే కారణం కాగా ఇప్పుడు ఫస్ట్ సినిమా షూటింగ్ దశలో ఉండగా రెండో సినిమాని లైన్లో పెట్టేశాడు mukesh gowda. ఈ సినిమా తెలుగు మరియు కన్నడలో ప్రసారం కాబోతుంది. ముఖేష్ గౌడకి తన తండ్రి అంటే ఎంతో ఇష్టం. ఇటీవలే ఆయన మరణించారు. సొంత బ్యానర్లో ప్రియమైన నాన్నకు అన్న టైటిల్ పెట్టారంటే ఇది ముఖేష్ గౌడ రియల్ లైఫ్కి దగ్గరగా ఉండే కథగానే అనిపిస్తోంది. మరో ఇంకో న్యూస్ ఏమిటి అంటే తన ఇన్స్టాగ్రామ్లో కూడా తన నేమ్ని చేంజ్ చేశాడు ముఖేష్. నిహార్ ముఖేష్గా తను కొత్త పేరు పెట్టుకున్నట్లుగా కూడా కనిపిస్తోంది. mukesh gowda అలియాస్ రిషి కొత్త మూవీ కోసం మీరు కూడా ఎదురు చూస్తున్నట్లయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేసి రిషికి మన ఛానల్ ద్వారా ఆల్ the best అని తెలియజేద్దాం. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.